వెల్కమ్ న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు బీజేపీ గెలుపొందడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో బీజేపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు టపాసులు కాల్చి మిఠాయిలు పంపిణీ చేశారు డబుల్ ఇంజన్ సర్కార్తోనే అభివృద్ధి సాధ్యమని ఢిల్లీ ప్రజలు బీజేపీకి పట్టం కట్టారని బీజేపీ నాయకులు అన్నారు బీజేపీకి ఓటు వేయొద్దని తెలంగాణ నుండి వెళ్లి ఢిల్లీలో ప్రచారం చేసిన కాంగ్రెస్ నాయకులకు ఢిల్లీ ఫలితాలు చెంప తెలంగాణలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బిజెపి అధిక స్థానాల్లో విజయకేతనం ఎగరేస్తుందన్నారు دل لائي جو هر تي چيتنتا ديشاليك چيتنتا ديشاليك جانا کڻتو کڻتو زنده باد اے راول ناالگا ویکھیرا ఈరోజు దేశ రాజధాని ఢిల్లీలో గత వారం రోజుల క్రితం అక్కడి శాసనసభ ఎన్నికలు జరగగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నలభై ఏడు స్థానాల్లో విజయ కేంద్రం ఎగరవేసే దిశగా ముందుకు సాగుతూ ఉన్నది సుమారు పదిహేను సంవత్సరాల యొక్క చీపులు గట్ట పాలన ముగిసి తిరిగి కమలానికి ఢిల్లీ ప్రజలు కట్టం కట్టడం జరిగింది ఢిల్లీ ఎన్నికల్లో తెలంగాణ ఘటన నుంచి వెళ్ళి చాలామంది కొంతమంది వ్యక్తులు పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళి భారతీయ జనతా పార్టీ ఎక్కడ లేదు భారతీయ జనతా పార్టీ తెలంగాణ లేదు ఢిల్లీలో కూడా రాదు చెప్పేసి చెప్పిన పెద్ద మనుషులకు ఇవాళ చెంప పెట్లాంటి తీర్పునిచ్చినటువంటి ఢిల్లీ ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఉస్లామాబాద్ పట్టణ శాఖ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం అలాగే రాబోయే రోజులలో ఏ ఎన్నికలు జరిగినా తెలంగాణలో కూడా ఢిల్లీలో ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీని సాధించేందుకు ప్రజలు సిద్ధమైన విషయాన్ని పాలకులు గుర్తుంచుకోవాలి పాలకులు ప్రజలంతా కూడా మీ పాలనతో సంవత్సరం పాలనలో విసికి భారతీయ జనతా పార్టీ కోరుకునే దిశగా అడుగులు వేయడం చాలా సంతోషదాయకం ఈ సందర్భంగా ఉస్లాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎలక్షన్స్ ప్రజలందరూ కూడా ఇంటికి ప్రజలందరూ ఏం కోరుకున్నారంటే డబుల్ ఇంజియన్ సర్కారు వస్తేనే అభివృద్ధి జరుగుతుందని కోరుకోవడంలో సత్యమని మనం భావిస్తున్నాము ఇంకా కాంగ్రెస్ పరిపాలన వైఖరి కూడా ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది ఇంకా ఏంటంటే వాళ్ళు ఇచ్చిన వైఫల్యాలనన్నీ కూడా నిండగడుతూ ఏ పార్టీ అధికారంలోకి వస్తే మన జీవితాలు బాగుపడతాయి మనమంతా మన అంతా సస్యశ్యామలంగా ఉంటుంది మనమంతా ముందుగా ఉంటాము అనేది వాళ్ళందరూ కూడా ఓటు వేసి వాళ్ళ రూపంలో తెలియజేస్తున్నారు ఇక ఇక కట్ట గుర్తు వాళ్ళకే వాళ్ళు ఏం చేశారనేది వాళ్ళకు వాళ్ళ దాంతోనే వాళ్లకు తగిన గుణపాఠంగా చెప్పారు ఇక రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి అంటే ఢిల్లీ ఢిల్లీలో ఉన్న పౌరులంతా కూడా ఏ విధమైన ఆలోచన భావంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా మిగతా ఓటర్లకందరికీ కూడా విజయకేతనంగా ముందస్తుగా వాళ్ళు మనకందరికీ సూచన ఇస్తున్నట్టుగా మనం భావిస్తున్నాము ఇక అందరూ కూడా ఏంటంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలంతా బాగుపడతారనేదే ప్రజలందరి యొక్క నమ్మకము మీ అందరూ కూడా మన టౌన్ పార్టీ ఆధ్వర్యంలో అఖండపేట మండల్ రూరల్ మండల్ అందరి సమక్షంలో ఇక్కడ మనము సంబరాలు చేసుకోవడం జరిగింది ఇదే మనము తెలంగాణ ఎప్పటికీ సంబరాలు చేసుకోవాలని అంతా ఢిల్లీ ఫలితాల దృష్ట్యా జనతా పార్టీకి పై నమ్మకంతో పూర్తి స్థాయి మెజార్టీ ఇచ్చినటువంటి ఢిల్లీ ప్రజలకు ఉస్నాబాద్ నియోజకవర్గా భారతీయ జనతా పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఇప్పటికైనా ఢిల్లీ ప్రజలు ఎలాంటి తీర్పిచ్చారో రానున్న ఆ రోజుల్లో తెలంగాణ కూడా స్థానిక సంస్థలు ఆ తీర్పు ప్రజలు సిద్ధంగా ఉన్నారు కొంతమంది కార్యకర్తలు నాయకులను మద్య పెడుతూ చేస్తున్నటువంటి మోసాలను కనిపెట్టి ఢిల్లీ ప్రజలు ఈ రోజు వారికైతే ఏ రకంగా గుణపాఠం చెప్పిందో తెలంగాణలో రానున్న రోజుల్లో కూడా అదేవిధంగా గుణపాఠం చెప్తారని కాంగ్రెస్ గారిని నిర్దర్శించారు దేశరాజగానైనా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ దాదాపు నలభై ఏడు సీట్ల ఆధిక్యంతో ముందుకు సాగుతున్న నేపథ్యంలో దాదాపు ముప్పై ఆరు టార్గెట్ కూడా రీచ్ అయ్యి ఆల్మోస్ట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చే చేసిన సందర్భంగా మరి ఉస్నాబాద్ పట్టణంలోని భారతీయ జనతా పార్టీ అలాగే అఖ్యలపేట రూరల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తెలంగాణలో ఇచ్చిన హామీలు కూడా మరి అక్కడికి కూడా జరిగింది అక్కడ చెంప పెట్టు పెట్టి కేవలం జీరో స్థానాలు సున్నా స్థానాలను వారు కేటాయించి వారికి తగిన బుద్ధి చెప్పింది దాదాపు యాభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ దేశాన్ని వెళ్ళింది కానీ ఈరోజు దేశ రాజధానిలోనే సున్నా స్థానంతో మిగిలడం చాలా సంతోషకరమైన విషయం దేశ రాజధానిలో ఈ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడడం సంతోషదాయకం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశం కొత్త అభివృద్ధి చెందుతా ఉన్నది రేపు రాబోయే కాలంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి పెద్ద ఎత్తున ప్రజలందరూ మా వైపు బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావాలని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి ఢిల్లీ ప్రజలు ఇంత పెద్ద గెలుపును అందించినందుకు మరి వారికి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గొట్టిపాటి మాలినిదేవి ఎంబీబిఎస్ ఎంఎస్ ఓపిటివై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు ట్యూబెక్టమీ పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడను స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైట్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ త్రీ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్ టూ ఫోర్ ఫైవ్ వన్ సిక్స్